నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది అనేది.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లుంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఇచ్చిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే. I will support for that.
ఎందుకని అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర కూర్చొని మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
సరే, హ్యాపీనా?
వాళ్ళ టార్గెట్లు ఎవరు పడ్డా కూడా లేపేసేది వాళ్ళే అని అంటున్నాడు ఈ బ్రో. బ్రో గుర్తుపెట్టుకో, ఇంక కొన్ని రోజులలో, కొన్ని రోజులు కాదు, 2-3 రోజులలో ఖచ్చితంగా ముస్లిం సోదరులు కానీ క్రైస్తవులు కానీ ఐక్యం కాబోతున్నారు. మరి ఐక్యమైన తర్వాత కొంతమంది దేవుని సేవ చేయొచ్చు, కొంతమంది బయట సేవ కూడా చేస్తారు. బయట సేవ ఏంటో మీకు ఇప్పటికీ అర్థం అయ్యి ఉండొచ్చు. ఖచ్చితంగా ఎవరైనా ఈ విధంగా మాట్లాడారు అని అంటే మాత్రం నువ్వేదో చేద్దామంటున్నావు కదా, అదే చేసి చూపిస్తారు. కొద్దిగా కొన్నాళ్ళు మీరు కొద్దిగా సైలెంట్గా ఉన్నా లేకపోయినా జరిగేది ఖచ్చితంగా. నువ్వు ఏ విధంగా అయితే టార్గెట్లో పడితే నువ్వు చంపేస్తామని అంటున్నారు, మా హిందువులు అదే విధంగా చేస్తారంటారు. మీ హిందూ గ్రంథాలు చదువుకొని చూడు ఒకసారి, మీ హిందూ గ్రంథాలు అవి చెప్పాయా లేదంటే మీరు చెప్తున్నారా అనేది మీరు గమనిస్తే అర్థమవుతుంది. మీ హిందూ గ్రంథాలు కూడా చెప్పాయి, మీరు అదే చేస్తున్నారు. అది ఒక ధర్మం, ఒక సనాతన ధర్మం అంటారు కదా, అది ధర్మం కాదు, అది సనాతన కాదు, అది సాతాన్ ధర్మం. మీరు ఇంకా కొన్ని రోజులలో ఈ క్రైస్తవులు ముస్లిం సోదరులందరూ కూడా ఐక్యం కాబోతున్నారు. మీ తాట తీసి చీల్చి ఎండ కారేస్తారని ఈ యొక్క నీ వీడియోకి నేను రిప్లై ఇస్తున్నాను. నీ దగ్గరికి వస్తుంది ఈ వీడియో, ఖచ్చితంగా దాన్ని చూసి నాకు ఏదైనా రిప్లై ఇవ్వండి. ఖచ్చితంగా ముందు ముందు రోజులలో మీకు కొత్త పండగనే తీసుకొచ్చి పెడతామని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా బ్రో, జాగ్రత్త.